కూర్చుని పాఠం బోర్డు దగ్గర నిలబడి పాఠం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎవరు? మాస్టర్ గారు. లాస్ట్ బెంచీలో కూర్చున్నటువంటి వాడు సరిగా వింటా లేదు అని చెప్పేసి మాస్టర్ గారు గ్రహించి, ఒరే నేను చెప్పినటువంటి పాఠం ఎంతవరకు వచ్చిందిరా అంటే తోక వరకు వచ్చింది అన్నాడట. తోక వరకు రావడం ఏంట్రా మొండకూడదు కాదంటే అటు తొండలను చూస్తున్నాడు, తొండని. ఏంటి ఏంటి అంచేత అటువంటి పద్ధతులు లేకుండా, ఎందుకనంటే ఒక గురువు గారికి కానీ మాస్టర్ గారు కానీ పాఠం చెప్పేటప్పుడు మాస్టర్ గారి వైపు ఎవడైతే మామూలుగా చూస్తాడో వాడికి పాఠం సరిగ్గా అర్థమవుతుంది. అటువంటి వాళ్ళే మామూలుగా డిప్యూటీ కలెక్టర్లు, ఆర్డీఓలు ఏదో అందరూ అవుతారు. వెనక బెంచీలో కూర్చొని నిద్రపోతారు చూసావా, వాళ్ళు రౌడీ ముండా కొడుకులు, ఇంకొకడు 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 చదువు సంగీతం లేకుండా తయారవుతాడు. అందుగురించి అని శ్రద్ధవాన్ లభతే విద్య అంటే విద్య పట్ల ఎవరికైతే మామూలు శ్రద్ధ ఉంటుందో వాడికి ఖచ్చితంగా విద్య అబ్బుతుంది అని చెప్పేసి చెప్పడానికి ఇన్ని మాటలు చెప్పవలసి వస్తుంది. అమ్మా, నేను ఉపాధ్యాయుని కాబట్టి ఈ మాటలు చెప్తున్నాను. నేను మాస్టర్, నేను పాఠం చెప్పేటప్పుడు మా పిల్లలు ఎవరైనా ఒక డైవర్షన్లో ఆ పక్క తలకా తిప్పారనుకోండి, రే అని పిలుస్తాను. అంటే పేరెట్టి పిలుస్తాను. మీ మరి ఇక్కడ మీ పేర్లు తెలియవు కదా మాకు. పిల్లలతో అయితే మా మమేకం అవ్వడం వల్ల, ఒరే సూరిబాబు అలా చూస్తున్నావు ఏట్రా అని అడిగితే, ఆహా మాస్టర్ గారు నా వంక చూస్తున్నారు కదా అని జాగ్రత్తగా వాడు పాఠం వింటాడు. అంచేత అట్లాగా ఎవరైతే గురువు చెప్పినటువంటి బోధన చక్కగా ఆలకించి ఏంటి తరించి ఈ ఘోరమైనటువంటి సంసారం నుంచి తప్పించుకునేటువంటి పద్ధతిని మామూలుగా సర్వులు కూడా ప్రయత్నం చేయమని చెప్పేసి అని మీకు అందరికీ కూడా విన్నవించుకుంటూ, ఇప్పుడు కాళేశ్వరమ్మ
అంటే భోజనాలు విరామం చేసిన తర్వాత సభ జరుపుతామండి.
మరి అలాగా చేస్తానంటే మాకు అభ్యంతరం.
అలా చేస్తే బాగుంటుంది. అయిపోయిన తర్వాత పెట్టుకుంటే మాట్లాడుకోవడానికి.
పెడతాం, భోజనాలు పెడతాం.